ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సోమవతి అమావాస్య డెఫినెట్గా అందరూ ఆడవాళ్ళు కూడా ఆచరిస్తూ ఉంటారు సోమవతి అమావాస్య.
అవును,
మీరు కూడా గతంలో ఎన్నో వీడియోస్ అందించడం జరిగింది. అయితే ఈసారి వచ్చే అమావాస్యకి చాలా శ్రావణ మాసం అన్న ఇంపార్టెన్స్తో చాలా బాగా అద్భుతంగా మీరు ప్లాన్ చేయడం జరిగింది. మా వ్యూవర్స్ కోసం ఒక్కసారి ఆ హోమం ప్రాసెస్ గురించి అది చెప్తే బాగుంటుంది.
తప్పకుండా అమ్మ. సోమవారం రోజు ఈ యొక్క అమావాస్య రావడం ఎంతో కూడా విశేషం మనకు. దీనినే సోమవతి అమావాస్యగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఎక్కువగా కూడా ఈ యొక్క సోమవతి అమావాస్య వచ్చినటువంటి రోజు రావి చెట్టు కింద అద్భుతమైనటువంటి పూజలు ఆచరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా రావి చెట్టు చుట్టూ కూడా ఈ యొక్క దారాలను చుట్టేటువంటి పరిస్థితులు మహిళలు ఎక్కువగా కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా లక్ష్మీదేవి సంబంధించినటువంటి ఆరాధన ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ఏమిటి అంటే మనకు ఈ సోమవారము అమావాస్య రోజు విశేషంగా ఒకటి చేయు సంకల్పము అమ్మవారు కల్పించింది. ఇక ఇది అమ్మవారి ఆజ్ఞగా భావన చేసుకొని చెప్పడం జరుగుతున్నది. విశేషంగా కూడా కాలభైరవ స్వామి హోమము, దీంతోపాటు లక్ష్మి శ్రీ సూక్తముతో దుర్గా సూక్తంతో అంటే 11 11 సార్లు సుమారుగా కూడా శ్రీ సూక్తము, దుర్గా సూక్తము, కాలభైరవ స్వామి యొక్క మూలా మంత్రము, బూడిది గుమ్మడికాయ, అదేవిధంగా ఈ యొక్క తోక మిరియాలు, వీటితో విశేషంగా హోమం చేసేటువంటి పరిస్థితి. దీని వలన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, శత్రునాశనము, ఎలాంటి ఇబ్బందులు, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, ఇలాంటి పరిస్థితుల నుండి ఉద్యోగములో ఉన్నత స్థాయి కావచ్చును. ఇప్పుడు ఇక్కడ కాలభైరవ స్వామి అంటేనే ఈ యొక్క కలియుగంలో ఎంతో విశేషం. అనుకున్న కోరికలను అనుకున్నటువంటి విధంగా తొందరగా నెరవేరేటువంటి పరిస్థితి కాలభైరవ స్వామి. కనుక ఆ యొక్క ఉపదేశము ఉన్నందున మనము తప్పకుండా కాలభైరవ స్వామి యొక్క హోమాన్ని చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇక్కడ ఎవరైతే హోమం చేసుకుంటారో ఒక 11 రోజులు ఖచ్చితంగా కూడా నిష్టగా ఉండాలి, కోపానికి రావద్దు. కాలభైరవ స్వామి జపం చేసినా కాలభైరవ స్వామిని కొలిచినా కూడా కోపం అధికంగా వస్తుంది. ఇందన అనుభవంతో చెప్తున్నా కనుక ఇలా ఈ హోమం అయిన తర్వాత మనకు ఒక 11 రోజుల నుంచి 21 రోజుల పాటు కొంచెము ఓపికగా ఉండాలి.
అలా ఉంటాము అనుకునేటువంటి వారు మాత్రమే ఈ యొక్క హోమం మీద కూర్చునేటువంటి అధికారం ఉన్నది. కేవలం ఒక 5 జంటలకు మాత్రమే అధికారం ఉన్నది.
5 members ఏనా?
Only 5 members.
Okay.
ఎందుకంటే హోమగుండం చుట్టూ కూడా సుమారుగా మనకు భార్యాభర్త మనము ఎంతమంది అంటే అంతమంది అని చెప్పి చెప్పలేము. ఎందుకంటే ఒకటే హోమగుండం దగ్గర చుట్టూ కూర్చొని చేసుకునేటువంటి పరిస్థితి. 5 మెంబర్స్ అంటే మనకు నాతో కలిపి 11 మంది కూర్చోవచ్చు. ఇక ఇందులో గోత్రనామాలు మా చదివితే సరిపోతుంది అనుకునేటువంటి వారికి ఒక పరిస్థితి, లేదు అనుకున్నట్టయితే కూర్చుంటాము అనుకుంటేనైతే welcome తప్పకుండా. ఎందుకు అంటే ప్రజెంటు మేషరాశి వారు డేంజర్ జోన్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. మనకు ఏలినాటి శని ప్రారంభం కాబోతూ ఉన్నది. దీంతోపాటు ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని జరగబోతూ ఉంది నెక్స్ట్ ఇయరు. కనుక అంటే నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా చాలా సమయం ఉంది అని అనుకోవద్దు. సత్కర్మలు మనం ఇప్పటి నుండే చేసుకోవాలి, చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. మరొకటి లక్ష్మీదేవి అంటే ఇప్పుడు ఇక్కడ ధనస్సు రాశి కానీ గురువు అంటే ఇప్పుడు గురువు వీరికి 6వ స్థానంలో ఉండడం జరిగింది. తులారాశి వారికి కూడా 8వ స్థానంలో గురువు ఉండడం జరిగింది. ఎట్లా అంటే వర్క్ ప్రెషర్స్ పని చేసేటువంటి సమయంలో అసలు వీరికి ఒక ఛాలెంజ్ లాగా అయిపోయింది. బర్డెన్, వర్క్ బర్డెన్ అయినా మంచిదే, నేను అంతటి కష్టమైనా నేను ఓర్చుకొని ఉంటాను అనేటువంటి మొండి పట్టుదలతో ఉండేటువంటి వారు ఉన్నారు ఇందులో తులారాశి వారు. లేదా మరొక విషయం ఏమిటి అంటే కర్కాటక రాశి వారికి 11వ స్థానంలోకి గురువు వచ్చినప్పటికీ కూడా ఇంకా వీరికి రిజల్ట్ ఇవ్వలేకపోతున్నారు. మీ జాతకంలో ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలు బాగా లేకుంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాటిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని గ్రహాలకు సంబంధించి కూడా కాలభైరవ స్వామి మోస్ట్ పవర్ఫుల్. కనుక ఆ స్వామి మూలమంత్రము మంచిగా బూడిద గుమ్మడికాయ, అదేవిధంగా తోక మిరియాలతో చేసేటువంటి యొక్క హోమంలో మేము కూర్చుంటాము అని అనుకునేటువంటి వారు సంప్రదించండి. లేదు మా గోత్రనామాలు చదవండి అనుకునేటువంటి వారైనా కూడా సంప్రదించండి.
రైట్. అయితే ఇది శ్రావణ మాసము లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి డెఫినెట్గా కాలభైరవ లక్ష్మీ హోమం అని అంటారు అనుకుంటాను దీన్ని, అంతేనా గురుగారు?
ఆర్థికంగా కానీ అవును, కాలభైర లక్ష్మి శ్రీ సూక్తంతో దుర్గా సూక్తము. ఇక్కడ లక్ష్మీ హోమము, దుర్గా సూక్త హోమం. దుర్గా సూక్తం ఎందుకు అంటే రాహుకేతువుచే పీడింపబడేటువంటి వారు, రాహుకేతువుచే ఇబ్బంది పడేటువంటి వారికి దుర్గా గణపతి, కేతువుకు అధిపతి గణపతి కనుక లక్ష్మీ గణపతి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రాహువుకు దుర్గా అమ్మవారు కనుక దుర్గా అమ్మవారిది.
రైట్.
సర్పసూక్తం కూడా వస్తుంది ఇందులో, సర్పసూక్తము వస్తుంది.
ఆహా, సర్పసూక్తం,
ఒకటి ఇది అని చెప్పి అనేది కాదు. ముందుగా గణపతి, లక్ష్మీ గణపతి, దాని తర్వాత దత్తాత్రేయ స్వామి, దాని తర్వాత వచ్చేసి దుర్గా సూక్తము, శ్రీ సూక్తము, దీని తర్వాత మళ్ళీ మన గణపతి అధర్వణ శీర్షము, దీంతో పాటుగా శ్రీ సూక్తము, అదేవిధంగా కాలభైరవ స్వామి మూలామంత్రం చాలా ఉన్నవి.
కాలభైరవ. రైట్.
ఇవన్నీ చక్కగా దేని దానికి ద్రవ్యాలతో ప్రతి హోమానికి కూడా మనము చెప్పుతూ వారికి చేయించుతాము.
అయితే ఇదంతా కూడా somvati amavasya రోజున జరుగుతుంది. ఆ రోజు డేట్ ఏమైనా చెప్తారా గురుగారు?
somvati amavasya రోజు మనకు మంగళవారము 3వ తారీఖు సెప్టెంబరు కనుక సమయం లేదు. ఒక 5 జంటలే కనుక బుకింగ్స్ ఇచ్చే బుక్ చేసుకోండి అంతే.
రైట్. చాలా షార్ట్ మెంబర్స్, ఎందుకంటే ఎక్కువ మందిని పెట్టుకున్న క్లమ్జీ అయిపోతుంది కాబట్టి తక్కువ మందితో.
కుదరదు, మజ్జిగలో నీళ్ళు ఎక్కువైతే పలచన అవుతుంది అన్నట్టుగా.
రైట్. సో ఎక్కువ మందికి అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక 5 మంది అని అనుకుంటున్నాను.
మేము గోత్రనామాలు కడతాము, వచ్చి చూస్తామంటే రండి, welcome. కూర్చుంటా అంటే మాత్రం దయచేసి 5 మెంబర్స్ అంతే.
మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా పెట్టినప్పుడు చూద్దాం.
ఇబ్బంది, ఎందుకంటే ఆల్రెడీ ఇది ఎప్పుడైతే అనౌన్స్ చేస్తాము అని చెప్పి మనం అనుకున్నామో, మన తెలిసిన వాళ్ళే ఆల్రెడీ ఒకళ్ళు ఇద్దరు గురుగారు మా పేరు రాయండి, మా పేరు రాయండి అంటున్నారు.
సో డెఫినెట్గా దీని గురించి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బుకింగ్ ఏంటి, ఎంత అనే వివరాలు, పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు గురువుగారు.